Hello students, welcome back to our channel Koti Mee Seva. So అనుకున్నట్టుగానే ఏపీ ఎంసెట్కి సంబంధించి కరప్షన్స్ ఏవైతే ఉన్నాయో వారందరికీ కూడా ఈరోజు అవకాశం కల్పించడమే జరిగిందనమాట. అయితే ఈ ఆన్లైన్లో కరప్షన్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికంటే ముందు అసలు కరప్షన్స్ అంటే ఏంటి అంటే, కరప్షన్స్ అంటే ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అప్లికేషన్ పెట్టుకునే సమయంలో ఏమైనా తప్పులు కనుక ఎంటర్ చేస్తే వాటిని మళ్ళీ సరి చేసుకునే దాన్ని కరప్షన్ అంటారనమాట. అయితే అన్ని డీటెయిల్స్ కూడా ఈ రోజు చేంజ్ అవ్వనమాట, కొన్ని మాత్రమే అవుతాయన్నమాట. అవి ఆల్రెడీ నేను వీడియోలో చెప్పా, మరొకసారి మీకోసం చెప్తాను అనమాట. కేటగిరీ 1, కేటగిరీ 2 అని రెండు విధాలుగా డివైడ్ చేస్తారు కరప్షన్స్ అనేవి. కేటగిరీ 1లో ఉన్న కరప్షన్స్ అన్నీ కూడా ఈ హెల్ప్ డెస్క్ మెయిల్ ఐడికి మెయిల్ చేస్తూనే అవుతాయి. కేటగిరీ 2లో ఉన్నవన్నీ కూడా ఈ రోజు మనం మార్చుకోవచ్చు. అంటే ఈరోజు మనం ఏమేమి ఆప్షన్లు చేంజ్ చేసుకోవచ్చు అంటే, క్వాలిఫై ఎగ్జామినేషన్ ఇయర్ పాస్ అయిన ఇయర్ని చేంజ్ చేసుకోవచ్చు, క్వాలిఫై ఎగ్జామినేషన్ మీడియంని తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం అనే వివరాలను చేంజ్ చేసుకోవచ్చు, ఇంటర్ యొక్క ప్లేస్ ఆఫ్ స్టడీని చేంజ్ చేసుకోవచ్చు, బ్రిడ్జ్ కోర్స్ కనుక ఉంటే దాని యొక్క హాల్ టికెట్ నెంబర్ చేంజ్ చేసుకోవచ్చు, mother name, gender, special category, Aadhaar card and ration card details, local area status, minority, non minority, annual income, study details, place of study SSC or equivalent, SSC hall ticket number and address, ఇవన్నీ కూడా ఈరోజు మనం చేంజెస్ అయితే చేసుకోవచ్చు. మరి ఆన్లైన్లో ఎలా చేంజ్ చేయాలో చూద్దాం. సో ముందుగా వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్ ఉంటుంది, ఈ వెబ్సైట్లోకి ఎంటర్ అవ్వండి. తర్వాత స్టార్టింగ్లోనే మనకి category 2 corrections only after submit application form అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ మీ యొక్క పేమెంట్ రెఫరెన్స్ ఐడి, మీ యొక్క registration number, inter second year యొక్క hall ticket number, mobile number, date of birth click చేసి proceed to fill application click చేయండి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీ యొక్క అప్లికేషన్ ఫామ్లో ఉంటాయి, జాగ్రత్తగా చూసి ఎంటర్ చేసుకోండి. కరప్షన్ విండో ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా కనబడుతుంది అనమాట. ఇక్కడ మనకి అప్లికేషన్ డీటెయిల్స్ అన్నీ కనబడతాయి. ఆల్రెడీ మనం ఇచ్చేసిన candidate name, father name change చేయడం కుదరదు. మదర్ నేమ్ చేంజ్ చేసుకోవచ్చు, ఆధార్ కార్డు నెంబర్ చేంజ్ చేసుకోవచ్చు అండ్ డేట్ ఆఫ్ బర్త్ కుదరదు అనమాట. జెండర్ కూడా అవకాశం ఇచ్చారు. అదేవిధంగా యాన్యువల్ ఇన్కమ్ పేరెంట్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. అండ్ మీరు కనుక ఈడబ్ల్యూఎస్ ఎలిజిబుల్ ఉండి అప్పుడు నో పెడితే కనుక ఇప్పుడు ఎస్ పెట్టి ఈడబ్ల్యూఎస్ అప్లికేషన్ నెంబర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. స్పెషల్ కేటగిరీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, అడ్రస్లు ఇవన్నీ కూడా చేంజ్ చేసే ఆప్షన్స్ ఇచ్చారు. మీకు ఏమైనా ఫర్ ఎగ్జాంపుల్ డోర్ నెంబర్ కానీ, విలేజ్ నేమ్ కానీ, మండల్ కానీ ఇలాంటివి ఏమైనా మిస్టేక్ జరిగితే అవి కూడా చేంజ్ చేసుకోవచ్చు. And minority, non minority details change చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ యొక్క గ్రూపు చేంజ్ చేసిన అవకాశం ఇచ్చారు. హాల్ టికెట్ నెంబర్ చేంజ్ అయితే కుదరదు అనమాట. అదేవిధంగా 10th details changing కుదరదు. ఏవైతే ప్లేస్ ఆఫ్ స్టడీస్ ఉన్నాయో 6th నుంచి ఇంటర్ వరకు చదివిన విలేజెస్ కావచ్చు, స్కూల్ నేమ్స్, ఇయర్స్, ఇవి ఏమైనా కరప్షన్స్ ఉంటే అవి చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. అండ్ ఫుట్ ఆన్ సిగ్నేచర్ కుదరదు, ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే కుదరవు అనమాట. మిగిలినవన్నీ కూడా చేంజెస్ చేసుకోవచ్చు. ఒకవేళ చేంజెస్ చేసుకుంటే మీరు ఇక్కడ have the currently gone tick అని వెరిఫికేషన్ ఉంది కదా, దాని మీద టిక్ చేసి సబ్మిట్ అండ్ ప్రివ్యూ క్లిక్ చేయగానే అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే అయిపోయి మనకి జనరల్గా ఎలా అయితే కనబడుతుందో అదే విధంగా అప్లికేషన్ ఫామ్ అయితే కనబడుతుంది అనమాట. ఇలా ఈ విధంగా అయితే మీరు అప్లికేషన్ అయితే కరప్షన్ అయితే